నమస్కారం. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆ, ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య వైఎస్ JaganMohanReddy గారి ప్రభుత్వ పాలనలో జరిగిన అభివృద్ధి, సంక్షేమ పథకాల గురించి కాస్త లోతుగా మాట్లాడుకుందాం.
అవును, దీనికోసం మనం చాలా మూలాలు చూసాము. అంటే Deccan Chronicle, the News Minute లాంటి వార్తాపత్రికలు, కొన్ని రీసెర్చ్ జర్నల్స్, ఐజేఎఫ్ఎంఆర్, ఐజేసిఆర్టీ వంటివి, ఇంకా రెడిట్, వికీపీడియా, ఇలా చాలా వాటిని పరిశీలించాము.
ప్రధానంగా ఈ ప్రభుత్వ పాలనలో నవరత్నాలు అనే కార్యక్రమం గురించే ఎక్కువగా విన్నాం కదా?
ఖచ్చితంగా.
వాటి లక్ష్యాలేంటి? ఎలా అమలు చేశారు? ప్రజలపై ప్రభావం ఎలా ఉంది? ఆ, అలాగే దీనికి సంబంధించిన ఆర్థిక, పాలనాపరమైన విషయాలు. వీటిని అర్థం చేసుకోవడమే మన ఉద్దేశ్యం.
మ్మ్.
ఉదాహరణకు ఒక ఆసక్తికరమైన విషయం ఏమిటంటే, కొన్ని రిపోర్ట్స్ ప్రకారం స్కూల్ డ్రాపౌట్ రేట్ బాగా తగ్గిందట. అంటే నాలుగు పాయింట్ తొమ్మిది పర్సెంట్ నుంచి ఏకంగా సున్నా పాయింట్ ఐదు రెండు పర్సెంట్కి.
అవును, అది గణనీయమైన తగ్గుదల. చూడండి,